Garuda Express, an international courier service.
విభిన్న కథా చిత్రాలతో విజయాలు సాధిస్తున్న యువ హీరో నిఖిల్. తాజాగా నిఖిల్ నటిస్తున్న చిత్రం keshava. ఈ చిత్రంలో నిఖిల్ సరసన రీతు వర్మ నటిస్తుంది. స్వామిరారా ఫేమ్ సుధీర్ వర్మ ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. keshava ఆడియో ఫంక్షన్ సినీ ప్రముఖుల సమక్షంలో ఘనంగా జరిగింది. ఈ ఆడియో వేడుకకు యాంకర్ రవి వ్యాఖ్యాతగా వ్యవహరించాడు. అయితే ఈ వేడుకలో యాంకర్ రవితో నీకు ఏమీ తెలీదు అని హీరో నిఖిల్ అనడంతో రవి బాగా ఫీల్ అయ్యాడట. ఇంతకీ ఏం జరిగింది అంటే, ఆడియో వేడుకలో anchor ravi Nikhil లేడీ ఫ్యాన్ని పిలిచి నిఖిల్కి డైరెక్ట్గా ప్రపోజ్ చేయమన్నాడు. ఆ ఫ్యాన్ నిఖిల్ దగ్గరికి వచ్చింది, కానీ సిగ్గుతో ప్రపోజ్ చేయలేకపోయింది. అప్పుడు anchor ravi ఫ్యాన్ అన్నావు, ఇప్పుడేంటి ఇంత సిగ్గుపడుతున్నావు అన్నాడు. తన ఫ్యాన్ని అలా అనడంతో నిఖిల్కి కోపం వచ్చిందనుకుంటా. వెంటనే నిఖిల్ మైక్ తీసుకుని రవి నీకు మేనేజ్ తెలీదు అన్నాడు. అంతేకాకుండా అబ్బాయిలే ప్రపోజ్ చేయాలి, అమ్మాయిలు ఎప్పుడూ ప్రపోజ్ చేయకూడదు, అది మనం అమ్మాయిలకు ఇచ్చే రెస్పెక్ట్ అంటూ కాస్త క్లాస్ తీసుకున్నాడు. దీంతో anchor ravi కాస్త హట్ అయ్యాడట. అది సంగతి.